ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకొని ఓబీసీ సాధించుకుందాం ఉత్తరాంధ్ర కళింగ కోమట్లకు మీడియా ద్వారా పిలుపునిచ్చిన టీడీపీ రాష్ట్ర బీసీ సాధికారిక కళింగ కోమటి కన్వీనర్ బోయిన గోవిందరాజులు శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో వైశ్య కళ్యాణ మండపంలో శనివారం పన్నెండు గంటలకు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఉత్తరాంధ్ర జిల్లాలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవడానికి కంకణం కట్టుకుని ఉత్తరాంధ్ర జిల్లాల్లో ప్రతి నియోజకవర్గంలో కళింగ కోమట్ల ఆత్మీయ కలయిక కార్యక్రమం నిర్వహించి ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులను ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు టీడీపీ వల్లే మనకు బీసీ వచ్చిందని ఓబీసీ కూడా టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేశారు రాష్ట్రంలో టీడీపీ కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావాలన్న ఆలోచనతో శ్రీకాకుళం మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పైడిశెట్టి జయంతి టీడీపీలో చేరారని అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించడానికి రణస్థలం కళింగ కోమట్ల అధ్యక్షుడు నారాయణ శెట్టి శ్రీనివాస్ వైసీపీ నుండి బీజేపీలో చేరారని కాశీబొగ్గు వైశ్య సంఘం అధ్యక్షులు కోట్ని దుర్గాప్రసాద్ టీడీపీలో చేరారని అలాగే పుట్టిన నుండి కాంగ్రెస్ వాది సానా షణ్ముఖరావు కాంగ్రెస్ నుండి టీడీపీలో చేరారని అన్నారు గత ఇరవై రోజుల నుండి వీరందరినీ టీడీపీలోకి రావాలని ప్రయత్నం ఫలించిందని ఉత్తరాంధ్ర కళింగ కోమట్లను ఒకే తాటిపై తీసుకువచ్చామని తెలిపారు టీడీపీతో కళింగ కోమట్ల అభివృద్ధి అని ఖచ్చితంగా తెలుగుదేశం అధికారంలోకి వస్తుందని రెండు వేల పద్నాలుగులో ఎలాగైతే అధికారంలోకి వచ్చిందో అదేవిధంగా ఈ నెల పదమూడున జరగబోయే ఎన్నికల్లో టీడీపీ విజయ ఢంకా మోగిస్తుందని అన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర బీసీ డైరెక్టర్ జామి వెంకట్రావు నరసనపేట మాజీ సర్పంచి ఉన్న పెద్దబాబు రణస్థలం లావేరు కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు నారాయణ శెట్టి శ్రీనివాసరావు టెక్కలి వైశ్య సంఘం మాజీ అధ్యక్షులు లాడి శ్రీనివాసరావు సిగడం వైశ్య సంఘం అధ్యక్షులు వడ్డీ గోవిందరావు ఎచ్చర్ల వైశ్య సంఘం అధ్యక్షులు కేవీవి మూర్తి కింతలి తేజేశ్వరరావులు ఉన్నారు కుటుంబం మీద ఉన్నటువంటి నమ్మకం విశ్వాసంతో ఈరోజు యావత్ జాతి ఎక్కడైతే ఎవరైతే పోటీ చేస్తున్నారో కూడా మేము గౌరవిస్తాము గుర్తిస్తామని తెలియజేయడం మేమందరం కూడా యాక్టరా సమాజం అంతా కూడా ఒకే సైడ్ ఎన్ని వైపు ఉండి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఏర్పాటయ్యే విధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే విధంగా మా పార్టీ మేము నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ కరీంపాటు జాతికి తగిన గుర్తింపు ప్రాధాన్యత అంటే రాజకీయ ప్రాధాన్యత రాజకీయంగా మాకు గుర్తింపు ఇవ్వాలి బీసీ ఇచ్చారు ఓబీసీ ఇస్తామన్నారు వస్తుంది రామ్మోహన్ నాయుడు గారి ప్రయత్నంతో కేంద్రంలో ఎప్పటికే ఆ ఫైవ్ శాంక్షన్ ఆ శాంక్షన్ మంజూరు అయ్యేటటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి అది శాంక్షన్ అవుతుంది కానీ మా కులం తరఫున అనేక అనేక సమస్యలు ఉంటాయి ఈ రోజు మేము అడిగిన పోలీస్ మాకు మిగతా సమస్యలన్నీ కూడా మేము సాధించుకోవడానికి మా కులానికి ఒక గర్వకారణంగా ఉండే విధంగా మాకు చట్టసభలో ఒక స్థానాన్ని ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని కానీ అన్ని కోటం కానీ మద్దతు తెలియశండి ఈ రోజు పరిమాణం చేస్తున్నటువంటి వైసీపీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఇచ్చిన పరికరాల్లోకి వచ్చినప్పుడు కళాశాలలో కానీ ఆంధ్ర కృష్ణాపురంలో కానీ హామీ ఇచ్చినటువంటివి ఒక్కటి కూడా నెరవేర్చలేదు ఒకే ఒక్కటి నెరవేర్చడానికి ప్రయత్నం చేసి అది కూడా ఏంటి కార్పొరేషన్ ఇచ్చామన్నారు కార్పొరేషన్ ఏంటి మీరు యాభై రెండు పదాలతో పాటు మీరు కార్పొరేషన్ అది మీరు బీసీగా చేయించబట్ట తెలుగుదేశం ప్రభుత్వం బీసీగా ఇవ్వబైతే మీరు కార్పొరేషన్ మీరు కార్పొరేషన్ ఇచ్చారు కానీ ఆ కార్పొరేషన్ ద్వారా కానీ గతంలో ఉండే కార్పొరేషన్ కానీ ఏ కులానికైనా సరే ఒక బీసీ లోన్ కానీ ఏమైనా మీరు చేశారా ఆ కార్పొరేషన్ ఏమైనా అధికారాన్ని ఇచ్చారా ఆ కార్పొరేషన్ ద్వారా ఏదైనా కులానికి ఉపయోగపడిందా జీరో కాబట్టి అవన్నీ కూడా కామ సమాజం తెలివైన జాతి అర్థం చేసుకొని ఈరోజు మరలా తెలుగుదేశం ఎన్డిఏ పార్టీకి సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చిన గెవకారణం అని చెప్పి ఈ సందర్భంగా మన శ్రీకాకుళం జిల్లాలో ఉండే రమస్థలం నుంచి నా అని శ్రీనివాసరావు గారు ఆయన కన్నా అనుషుల వైపు అందరితో కలిపి బీజేపీ పార్టీలో మరి ఈరోజు ఆయన కూడా వేదిక మేలు అదేవిధంగా సారావు సంతురావు గారు కూడా వేదిక ఈవేళ నర్సనవేదికు సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీకి ఎంతో ఎంతో గౌరవ దృష్టి పెరిగే విధంగా అక్కడ ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడాను ఈ దాని వెంకట్రావు గారు కానీ ఓన వెంకటేశ్వరరావు గారు కానీ వారు అనుచరు వారందరూ కూడా తెలుగుదేశం పార్టీకి కృషి గెలుపులకు అదేవిధంగా టెక్కల పట్టణంలో మన టెక్కల పట్టణంలో మొత్తం టెక్క పట్టణంలో ఉండేటటువంటి కలిపి కామెడీ జాతికే మొత్తం నడిపిస్తున్నటువంటి వ్యక్తి లాగ్ శ్రీనివాసరావు గారు ఎవరు

మీరు చూస్తున్నారు ఈ జరిగిన సమావేశాల్లో ఎంత జనాభా వస్తున్నారో మీరు చూస్తున్నారు ఈరోజు వన్ సైడెడ్గా ఈ ఎన్డిఏ కూటమికి ముఖ్యంగా తెలుగుదేశానికి ఏ రకంగా మద్దతు పలికారన్నది మీ అందరూ చూస్తున్నటువంటి కాబట్టి ఈరోజు ఈ సమాజం అంతా కూడా నాడు రెండు వేల పద్నాలుగులో ఏ విధంగా అయితే బీసీ చేస్తామని అంటే సమాజం అంతా వన్ సైడెడ్గా వచ్చి తెలుగుదేశం పార్టీ వైపు ఉండి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే విధంగా ఈ కమ్యూనిటీ కృషి నాయకుడు ముఖ్యంగా శ్రీకాకుళం హెడ్ క్వార్టర్స్ లో ఉండేటటువంటి రెండు సార్లు శ్రీకాకుళం మున్సిపాలిటీ చైర్మన్ గా చేసి మా కులానికే యావత్ కులానికే ఒక నాయకుడిగా ఉన్నటువంటి అందవరకు వరిహా నరసింహం గారు వారి కుమార్తె శ్రీమతి జయంతి గారు ఆన్ కూడా చైర్మన్ చేయడం జరిగింది ఈరోజు ఆ వరంగ కుమారులు కానీ ఈ జయంతి నాగం చైర్మన్ కానీ ఎక్స్ చైర్మన్ కానీ ఈ తెలుగుదేశం పార్టీలోకి సాధారణంగా స్వాగతం పడడం జరిగింది నుంచి చేరడం జరిగింది అదేవిధంగా కాశీపూర్కి చెందినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ దుర్గా ప్రసాద్ గారి శ్రీమతి లక్ష్మీ గారి దుర్గా ప్రసాద్ గారు వారి అనుచరు బృందం యావత్తు తెలుగుదేశం పార్టీలో సంబంధించినటువంటి శ్రీకాకుళం పట్టణంలో ఒకప్పుడు శాసించినటువంటి ఎన్నుకునేటటువంటి సైన్ అంతా కూడా పార్టీలో చేరి అదేవిధంగా మా మామట్లకి గర్వకారణంగా చెప్పుకునేటటువంటి ముఖ్య పట్టణం సోంపేట పట్టణం ఆ సోంపేట పట్టణంలో తరుడు పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పుట్టుకతోనే వాళ్ళ డీఎల్ఏ కాంగ్రెస్ పుట్టుకతోనే కాంగ్రెస్ లో ఉన్నటువంటి కుటుంబం సంబంధించినటువంటి వ్యక్తి ఈ రోజు సోంపేట సంఘానికి అధినేతగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీ వారు పట్టణంలో ఉండేటటువంటి గలీ అందరినీ